ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది నేను OWDC ద్రావణం తయారు చేసుకున్నాను. ఈ OWDC ద్రావణంలో నేను అరటిపళ్ళు ఉంటాయి కదండి, బాగా మక్కిన అరటిపళ్ళు మరియు సీతాఫలాలు వేస్ట్గా మనకు ఎక్కువ మక్కిపోయి అవి కూడా వేస్ట్గా పడి ఉంటాయి కదా, వాటిని కూడా ఇప్పుడు సీజనబుల్ కదండి, వాటిని కూడా వేసుకొని మంచిగా బాగా బెల్లం వేసేసి మక్కబెట్టానండి. మంచిగా పర్మెంటేషన్ అనేది జరిగిందండి. ఇప్పుడు బాగా మక్కిపోయాయి అన్నీ. అందులో వీటిని అన్నిటిని నేను ఇప్పుడు మొక్కలకి ఇచ్చుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులో బకెట్లో ఉన్నది టెర్రస్ పైన, ఇందులో మాత్రం వాటర్ కలిపేసేసి తగినంత నా క్వాంటిటీలో వాటర్ కలిపేసేసి నేను అన్ని పూల మొక్కలు పండ్ల మొక్కలకి ఇచ్చుకుంటున్నానండి. ఎందుకంటే అకాల వర్షానికి మొత్తం ఇందులో ఉన్న న్యూట్రిషన్ అంతా పోయింది కదండి మనకు టబ్లోనున్న వాటిలో. అందుకోసమని నేను ఇలా ద్రావణాలు అనేటివి ఇచ్చుకుంటున్నాను. ఇప్పుడు వర్షాలు లేవు కదా, ఖాళీగానే ఉన్నాయి, వర్షాలు పడకుండా ఉన్నాయి కాబట్టి ఇలా ఇచ్చుకుంటున్నాను. అలాగే కొద్ది కొద్దిగా నేను ఇంకా ఏవైనా లిక్విడ్ ఫర్టిలైజరే కాకుండా కంపోస్ట్ల రూపంలో ఉడకంగా ఇచ్చుకోవాలని అనుకుంటున్నాను. ఎందుకంటే నా మొక్కలు చాలా బలహీన పడిపోయాయండి.